హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొరియర్ కావడంతో బాక్స్ అందుకొని హాల్లోనే పెట్టేసి కిచెన్లోకి వెళ్ళిన మీనాక్షి గారు ట్రే తీసుకుని సామ్రాట్ రూమ్లోకి వెళ్ళారు. ఇక్కడ మనకు పని లేదు, ఫోన్ చేస్తే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ చెప్పే చల్లని వార్త వినొచ్చు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆయన సంతోషంగా. రూమ్లోకి వెళ్ళిన మీనాక్షి గారు పెద్ద కోడలికి ఆరెంజ్ జ్యూసు, చిన్న కోడలికి ప్రోమోగ్రానైట్ జ్యూస్ ఇచ్చి అక్కడే కూర్చున్నారు. ముందు కొంచెం సిప్ చేసిన నిషితకి ఆ జ్యూస్ నచ్చకపోవడంతో వద్దత్తయ్య అంది ఏదోలా మొహం పెట్టి. ఏమైందే? అది తాగుతుంటే వామిటింగ్ వచ్చేలా అనిపిస్తుంది. స్వీట్గా కాకుండా కొంచెం పుల్లగా ఏదైనా లేదా? ఉండు తెస్తానని లేవబోయిన ఆవిడని ఆపి, మీరు కూర్చోండి అత్తయ్య, ఎన్నిసార్లు తిరుగుతారు అని నిషి ఆ జ్యూస్ నాకు ఇచ్చి, ఈ జ్యూస్ తీసుకో, ఆరెంజ్ నీకు నచ్చుతుందిలే అంది నిషిత ముందు ఉంచుతూ. కానీ నువ్వు ఆరెంజ్ కావాలన్నావు కదా, పర్లేదు నువ్వు తాగు, అయినా ప్రోమోగ్రానైట్ హెల్త్కి మంచిదే కదా అని చెప్పేసరికి ఇద్దరు జ్యూస్ గ్లాసెస్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇద్దరు జ్యూస్ తాగే వరకు అక్కడే ఉన్నారు అందరూ మాట్లాడుకుంటూ. సర్నే నువ్వు రెస్ట్ తీసుకో, నేను రూమ్కి వెళ్తానని లేచిందో లేదో ఒక్కసారిగా కడుపుపై చేయి వేసుకుని అమ్మ అని అరిచింది చిన్నగా. నిషి ఏమైందన్నాడు వెంటనే సుహాస్. ఏం లేదు, చిన్నగా పెయిన్ అనిపించింది అంతే అని ఒక అడుగు వేసిందో లేదో అమ్మ అని మళ్ళీ అరిచింది. నిషి ఏమైందిరా అన్నాడు సుహాస్ భయంగా తనని పట్టుకొని. కడుపులో నొప్పిగా ఉంది సుహా. నొప్పిగా ఉందా అన్నాడు భయంగా. పెయిన్ ఎక్కువగా ఉండడంతో అమ్మ నొప్పి అని ఏడుస్తూ అతని టీషర్ట్ కాలర్ పట్టుకుని కిందికి జారిపోతున్న నిషితని జాగ్రత్తగా పట్టుకుని నిషి నిషి అని పిలిచాడు సుహాస్ కంగారుగా. నిషిత పొజిషన్ చూసి కార్ కీస్ తీసుకుంటూనే, డాడ్ మీరు ఖుషి దగ్గరే ఉండండి, అలాగే పద్మావతి అత్తయ్యకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి. ఖుషి కంగారు పడకు, భయపడకు, ఏం కాదు అని ఇద్దరికి చెప్పి సుహా పద ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని సామ్రాట్ బయటికి పరిగెత్తుతుంటే కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని వెనకే నిషితనెత్తుకుని పరిగెత్తాడు సుహాస్. సుహాస్ వచ్చేసరికి కారు రెడీగా పెట్టాడు సామ్రాట్. వెనక తనని పెట్టి ఒళ్ళో తలపెట్టి సుహాస్ కూర్చుంటే సామ్రాట్ పక్కన కూర్చున్నారు మీనాక్షి గారు. సెకండ్స్లో రోడ్డుపైకి దూసుకెళ్ళింది కారు. మామయ్య నిషికి ఏం కాదు కదా అంది ఏడుస్తూ భయంగా. ఏం కాదమ్మా, నువ్వు భయపడకు అంటూ కుషితని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూనే పద్మగారికి ఫోన్ చేశారాయన. హలో అన్నయ్య. పద్మ ఏమిటి ఎందుకు అని అడగకుండా ఉన్న పళంగా ఇంటికి రా అమ్మా. ఏమైందన్నయ్య, ఖుషి బానే ఉందా అన్నారు ఆవిడ కంగారుగా. తను బానే ఉంది పద్మ, ముందు నువ్వు ఎవరినో ఒకరిని తోడు తీసుకునిరా అని చెప్పి కట్ చేయడంతో ఏమైందో ఏమో అని వెంకట్ గారిని సుదర్శన్ గారు ఫోన్ చేసిన విషయం చెప్పారు ఆవిడ. పద వెళ్దాం, ఏమైందో ఏంటో అక్కడ అని కంగారుగా వెళ్ళబోతుండగా అక్కడే ఉండి మాటలు విన్న నిశ్చయ్ నేను కూడా వస్తాను నాన్న అని చెప్పి కార్ కీస్ తీసుకుని బయలుదేరాడు. అరగంటలోపే సుదర్శన్ గారి ఇంటికి వచ్చిన వెంకట్ గారి ఫ్యామిలీకి హాల్లోనే కనిపించారు కుషిత సుదర్శన్ గారు. బావా ఏమైంది అన్న పిలుపుకి ముగ్గురి వైపు చూశారు ఇద్దరు. సుదర్శన్ గారు జరిగింది చెప్పి నేను హాస్పిటల్కి వెళ్తాను, ఖుషిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి లేచారు. నేను కూడా వస్తాను మామయ్య అంది కుషిత ఏడుస్తూ. వద్దు బంగారం, నువ్వు స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, పైగా సామ్రాట్కు తిడతాడు బాబాయ్, బాబాయ్ వాళ్ళతో ఉండు అని కుషితకి చెప్పి జాగ్రత్తగా చూసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయారు సుదర్శన్ గారు కారులో. కుషితని దగ్గరికి తీసుకుని ఏం కాదని ఓదారుస్తూ ధైర్యం చెప్పారు పద్మగారు. ఏడ్చి ఏడ్చి నీరసంతో అలాగే సుహాస్ ఒడిలో పడిపోయింది నిషిత. రేయ్ ఫాస్ట్గా వెళ్ళు, నిషి స్పృహ తప్పింది అని చెప్పిన తమ్ముని గొంతుకి 100 మీదున్న స్పీడ్ని 120కి చేశాడు సామ్రాట్. కొద్దిసేపటికి హాస్పిటల్కి తీసుకొచ్చిన సామ్రాట్ కారు ఆపగానే వెనుక డోర్ తెరిచి నిషితని ఎత్తుకొని పరిగెత్తాడు సుహాస్. మీనాక్షి గారు ముందుగానే ఫోన్ చేయడంతో స్ట్రెచ్చర్ కూడా రెడీగా ఉన్నారు బాయ్స్. స్ట్రెచ్చర్పై పడుకోబెట్టగానే ఫాస్ట్గా తీసుకెళ్లారు తనని. వెనకే పరిగెత్తారు ముగ్గురు. ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్లడంతో బయటే ఆగిపోయారు ముగ్గురు. సుహాస్ కళ్ళల్లో నీళ్లు ఆగట్లేదు. ఏం కాదురా, ప్లీజ్ కంట్రోల్ your self అని సామ్రాట్ చెప్తున్నాడే కానీ అతనికి కూడా భయంగానే ఉంది డాక్టర్ ఏం చెప్తుందో అని. లోపల ఉన్న నిషితని కళ్ళు చెక్ చేసి డాక్టర్కి ఏదో అనుమానం రావడంతో చేతి గోర్లు కూడా చూసింది. తన అనుమానం పెరగడంతో వెంటనే బ్లడ్ని ల్యాబ్కి పంపించింది. కడుపులో బిడ్డను చెక్ చేసింది కానీ అప్పటికే ఆ ప్రాణం కరిగిపోవడంతో కనీసం తల్లికి ఏం కాకూడదని యాంటీడోట్ ఇచ్చి నిస్సహాయంగా బయటకు వచ్చారు. ఆవిడ రావడంతో డాక్టర్ ఎలా ఉంది నా నిషికి, ఏం కాలేదు కదా, ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా కదా అన్నాడు సుహాస్ ఆశగా. అతన్ని చూడగానే బాధగా అనిపించింది డాక్టర్కి. ఫోర్త్ మంత్ రాగానే మళ్ళీ హాస్పిటల్కి వచ్చినప్పుడు అతను భార్య కోసం బేబీ కోసం ఎన్నిసార్లు అడిగాడో, ఎంత కేరింగ్గా చూపించాడో ఇప్పటికీ గుర్తుంది. కానీ నిజం తెలుసుకోవాలని ముందు ఇది చెప్పండి మిస్టర్ సుహాస్, నిషిత ఏమైనా తినిందా అని అడిగింది. లేదు డాక్టర్, జస్ట్ అరగంట క్రితం జ్యూస్ తాగింది. అది తాగిన 5 మినిట్స్కి కడుపు నొప్పి అని ఏడ్చింది. ఏమైంది డాక్టర్, బేబీకి ఏం కాలేదు కదా అని అడిగాడు భయంగా. సారీ మిస్టర్ సుహాస్, మీరు హాస్పిటల్కి తీసుకురాకముందే బేబీ చనిపోయింది అని బాధగా చెప్పగానే కాళ్ళ కింద భూకంపం రాగా కళ్ళల్లో సత్తువ లేనట్లు మోకాళ్ళపైకి జారిపోయాడు అతను.
డాక్టర్, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు అన్నాడు కోపంగా సామ్రాట్. నేనెందుకు అబద్ధం చెప్తాను మిస్టర్ సామ్రాట్? తన కళ్ళని చేతి గోర్లను చెక్ చేశాను. ఎవరో తనకి పాయిజన్ ఇచ్చారు. I think తను తాగిన జ్యూస్లోనే కలిసిందని నా డౌట్. కానీ డాక్టర్, జ్యూస్ చేసింది నేనే. నేనెందుకు జ్యూస్లో విషం కలుపుతాను అన్నారు మీనాక్షి గారు ఏడుస్తూ భయంగా. మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. మీరు జ్యూస్ చేశారంటే మీరే కలిపారని అర్థం కాదు కదా, ఎవరైనా కలపవచ్చేమో అని నా డౌట్. బ్లడ్ టెస్ట్ కోసం ల్యాబ్కి పంపించాను. ఆ పాయిజన్ ఏంటి అనేది తెలిస్తే కనీసం నిస్తా అయినా బ్రతుకుతుంది. నా భార్యకి ఏం కాలేదు కదా అన్నాడు కంగారుగా సుహాస్ వెంటనే లేచి. ప్రజెంట్ తను సేఫ్, తనకేం కాదు అంటుండగా ల్యాబ్ నుండి రిపోర్ట్స్ రావడంతో చెక్ చేశారు ఆవిడ. ఓహ్ my God అన్నారు ఆవిడ చదివిన వెంటనే. ఏమైంది డాక్టర్ అన్నాడు కంగారుగా సామ్రాట్. తనకిచ్చిన పాయిజన్కి బేబీ ఎక్కువసేపు నిలబడదు సామ్రాట్. అరగంటలో బేబీ కరిగిపోయేలా ఉంటుంది ఈ పాయిజన్. మేబీ 15 మినిట్స్లో కూడా బేబీని బ్రతికించలేము. నిషితకి ఇచ్చింది కూడా ఇదే జ్యూస్లోనే ఈ పాయిజన్ కలిపారు. అందుకే అరగంటలో ఇదంతా జరిగింది అన్నారు ఆవిడ కంగారుగా. కిందికి జారిపోతున్న తమ్ముడిని పట్టుకుని దీనివల్ల నిష్కి ఏమైనా అవుతుందా డాక్టర్ అని అడిగాడు భయంగా సామ్రాట్. లేదు సామ్రాట్, కాకపోతే వెంటనే ఆపరేషన్ చేయాలి, లేకపోతే తనకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. నర్సుతో ఫార్మ్ పంపిస్తాను, ప్లీజ్ కోఆపరేట్ చేయండి అని నిషితని ఎమర్జెన్సీ నుండి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళడానికి అన్నీ రెడీ చేయించారు ఆవిడ. 5 మినిట్స్కి నర్సు ఫామ్ తీసుకొని రావడంతో వెనకే చేత్తోనే సైన్ చేసి ఇచ్చాడు సుహాస్. మీనాక్షి గారు భయంగానో బాధతోనో లలిత గారికి ఫోన్ చేసి విషయం చెప్పడంతో ఆవిడ కూడా ఏడుస్తూ భర్త దగ్గరికి వెళ్ళారు. ఏమండి ఘోరం జరిగిందండి, ఏమైంది అన్నారు ఆయన కూల్గా నవ్వుతూ. కుషిత గురించి బాధ అంటుందేమో అనుకుని. మన అమ్మాయికి ఎవరో విషమిచ్చారంట, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళగానే డాక్టర్ బిడ్డ చనిపోయిందని చెప్పిందంట అని ఏడుస్తూ చెప్పిన భార్య వైపు షాక్ అయి చూశారు ఆయన. ఏమంటున్నావు లలిత అన్నారు ఆయన కంగారుగా. అవునండి, మీనాక్షి ఫోన్ చేసి చెప్పింది. అమ్మాయిని థియేటర్కి తీసుకెళ్లారంట. భార్య మాటలకి మైండ్ బ్లాక్ అయింది కుమార్ గారికి. నాకు భయంగా ఉంది, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పగానే తేరుకొని పరుగున వెళ్లారు కుమార్ గారు భార్యతో పాటు. హాస్పిటల్కి వచ్చిన సుదర్శన్ గారు రిసెప్షన్లో పేరు చెప్పి రూమ్ నెంబర్ కనుక్కొని వెళ్ళేసరికి ముగ్గురు బయటే ఉండి బాధపడుతూ కనిపించారు. అప్పటికే ఆపరేషన్ థియేటర్లోకి నిషితని షిఫ్ట్ చేయడంతో పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆయనకి తల్లి భుజంపై తలపెట్టి థియేటర్ వైపు నిస్తేజంగా చూస్తున్న చిన్న కొడుకుని చూసి భయమేసి సామ్రాట్ ఏమైంది అని పెద్ద కొడుకుని అడిగారు కంగారుగా. సామ్రాట్ ఆయనకి జరిగింది చెప్పి ఇప్పుడు నిషికి అపర్షన్ చేస్తున్నారు డాడ్ అని చెప్పాడు బాధగా. రెండో వారసుడికి ప్రాణం కడుపులోనే పోయిందని తెలిసి ఆయన బాధ అంతా ఇంతా కాదు. అయినా విషం కలపాల్సిన అవసరం ఎవరికి ఉందిరా? అది కూడా మన ఇంట్లో అన్నారు సుదర్శన్ గారు బాధ కోపం కలిపి.